విహారీ లక్ష్మి ఇద్దరూ కూడా విడాకులు తీసుకోవడం కోసం అని చెప్పి జడ్జి గారి దగ్గరికి వచ్చిన తర్వాత తనకి విడాకులు కావాలని లక్ష్మి అంటూ ఉంటే, తను నాతో ఉంటేనే నేను సంతోషంగా ఉంటానంటూ విడాకులు వద్దని విహారీ జడ్జి గారికి చెబుతూ ఉంటారు. ఇక అప్పుడు లక్ష్మి, ప్లీజ్ విహారీ గారు, దయచేసి విడాకులకు ఒప్పుకోండి. మీరు విడాకులకు ఒప్పుకుంటేనే నేను మీ జీవితంలో నుండి వెళ్ళిపోగలను. సహస్రామ గారితో మీరు సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు జడ్జి గారు వాళ్ళిద్దరినీ అబ్జర్వ్ చేసిన తర్వాత, అమ్మ లక్ష్మి, మీ ఇద్దరిని కాసేపటి నుండి నేను గమనిస్తున్నాను. మీ ఇద్దరికి ఒకరి మీద ఒకరికి ఎంతో ప్రేమ ఉంది. మీది చాలా పవిత్రమైన బంధం. విహారీ గారితో మొదట పెళ్ళైంది మీకే కాబట్టి ఆయన మీకు మాత్రమే భర్త. సహస్ర గారి మెడలో అనుకోకుండా విహారీ గారు తాళి కట్టినప్పటికీ ఆవిడ ఎప్పటికీ విహారీ గారికి భార్య కాలేదు. ఆ రెండవ పెళ్ళి చట్ట ప్రకారం చెల్లదు అని చెప్పి మీ ఇద్దరిని చూస్తూ ఉంటే ఒకరిని విడిచి ఒకరు ఉండలేరేమో అని అనిపిస్తుంది. మీ ఇద్దరి మధ్య ఎంతో అన్యోన్యత ఉంది కాబట్టి ఒక్కసారి మీరే ఆలోచించుకోండి. ప్రస్తుతానికి మీ విడాకుల కేసుని 3 నెలల పాటు వాయిదా వేస్తున్నాను. 3 నెలలు మీరు కలుస్తున్న తర్వాత కూడా ఇలాగే విడాకులు తీసుకోవాలని నిర్ణయించుకుంటే అప్పుడు మళ్ళీ నా దగ్గరికి రండి అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. వద్దు జడ్జి గారు, మాకు 3 నెలల సమయం అవసరం లేదు అని చెప్పి ఇప్పటికిప్పుడే విడాకులు ఇచ్చేయమని లక్ష్మి ఎంతగానో వేడుకుంటూ ఉంటుంది. లేదమ్మా, నాకంటూ కొన్ని రూల్స్ ఉంటాయి, వాటిని నేను పాటించాలి కదా. మీ ఇద్దరితో మాట్లాడిన తర్వాత విహారీ గారితో మీకు పెద్ద సమస్యలు ఏమీ లేవు. సాధారణంగా భర్త వల్ల భార్య వేధింపులకు గురైన సందర్భాల్లోనే మేము విడాకులు మంజూరు చేస్తాము. కానీ మీ కేసు డిఫరెంట్ కాబట్టి ఇటువంటి కేసులో మేము వెంటనే విడాకులు మంజూరు చేయడం జరగదు. ఎందుకంటే విహారీ గారి వల్ల మీకు ఎటువంటి ప్రాణహాని లేదు. ఆయన మిమ్మల్ని ఏమీ హెరాస్ చేయడం లేదు. పైగా మిమ్మల్ని సరిగ్గా చూసుకోకపోవడం అంటూ కూడా ఏమీ లేదు. విహారీ గారికి మరొక మహిళతో సంబంధం లేదు, చెడు అలవాట్లు లేవు. ఇవన్నీ లేనప్పుడు వెంటనే నేను ఎలాగమ్మా విడాకులు మంజూరు చేయగలను? ఒకసారి నా స్థానంలో కూడా ఉండి ఆలోచించు అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. ఇక దాంతో లక్ష్మి, జడ్జి గారు చెప్పారు కదా 3 నెలల పాటు ఈ కేసుని వాయిదా వేస్తున్నానని చెప్పి, మరి ఇంకా ఎందుకు డిస్కషన్, మనం వెళ్దాం పదా, 3 నెలల తర్వాత అప్పుడు ఆలోచిద్దామని చెప్పి విహారీ చాలా thanks madam అంటూ లక్ష్మిని తీసుకొని అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత జడ్జి గారు, నిజంగా వీళ్ళ కేసుని చూస్తూ ఉంటే నాకే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. వీళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి ఎంతో ప్రేమ ఉంది, కానీ పరిస్థితుల వల్ల వీళ్ళు విడాకులు తీసుకోవాలనుకుంటున్నారు.
ఆ భగవంతుడి దయ వల్ల వీళ్ళిద్దరూ కలిసిపోతే బాగుండు అని చెప్పి జడ్జి గారు అనుకుంటూ ఉంటారు. అంబిక అక్కడికి వచ్చేసరికి అప్పుడే లక్ష్మీ విహారి ఇద్దరు కూడా జడ్జి గారితో మాట్లాడి బయటకు వస్తూ ఉంటారు. అసలు వీళ్ళు ఫ్యామిలీ కోర్టుకి ఎందుకు వచ్చినట్టు, వీళ్ళకి ఇక్కడ ఏం పని అని చెప్పి అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. విహారికి ఎదురు పడుతూ, అవును విహారి, మీరేంటి ఇక్కడికి వచ్చారు, ఎందుకు ఇక్కడికి వచ్చారు, ఫ్యామిలీ కోర్టులో మీకేం పని అని అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి తడబడుతూ, ఇక్కడ విహారీ గారి ఫ్రెండ్ ఎవరో వర్క్ చేస్తున్నారట, ఆయన్ని కలుద్దామని వచ్చామమ్మా అని అంటూ ఉంటుంది. ఇక దాంతో అంబిక సరే పదండి అని చెప్పి ఖచ్చితంగా వీళ్ళిద్దరూ ఏదో దాస్తున్నారు, అదేంటో తెలుసుకోవాలి అని అంబిక అనుకుంటుంది. మరోవైపు విహారీ చారుకేశాను బెయిల్ మీద విడిపించి బయటకు తీసుకుని వస్తాడు. చారుకేశ ఇంటికి రావడంతో వస్తా ఎంతగానో ఆనందపడిపోతూ చారుకేశకు హారతిచ్చి ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. ఏమండి, ఆ భగవంతుడి దయ వల్ల మీరు బయటకు వచ్చారు. మీరు పోలీస్ స్టేషన్లో ఉన్నన్ని రోజులు నేను అసలు సరిగ్గా నిద్రపోలేదు, తిండి కూడా సహించలేదు. ఇప్పుడు మీరు బయటకు వచ్చారు, నాకు అంతే చాలు. త్వరగా విహారీ కూడా ఈ కేసు నుండి పూర్తిగా బయటపడిపోతే అప్పుడు ఇల్లంతా కూడా మళ్ళీ సంతోషంగా ఉంటుంది అని చెప్పి వస్తా అంటూ ఉంటే ఖచ్చితంగా జరుగుతుంది వస్తా. ఎవరైతే విహారీ మీద కుట్ర చేస్తున్నారో వాళ్ళను ఖచ్చితంగా నేను బయటకు తీసుకుని వస్తాను, వాళ్ళకు శిక్ష పడేలాగా చేస్తాను అని అంటూ ఉంటే అప్పుడు అంబిక, ఏంటి బావా నువ్వు చేసేది, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఎవరికీ దొరకను, నేను అనుకున్నట్టుగానే చైర్మన్ పదవిని దక్కించుకున్నాను. రేపు విహారీని శాశ్వతంగా జైలుకు కూడా పంపిస్తాను. ఇక మీదట ఏదైనా సరే అన్నీ నేను అనుకున్న ప్రకారమే జరుగుతాయి అని చెప్పి అంబిక అనుకుంటుంది. ఇక రాత్రిపూట లక్ష్మి చాలా సీరియస్గా జరిగిన విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి చారుకేశకు ఫోన్ చేసి, బాబాయ్ అందరూ పడుకున్నారు కదా, మనం అర్జెంటుగా బయటకు వెళ్ళాలి, పదండి బాబాయ్ అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఎక్కడికమ్మా అని చారుకేశ అంటూ ఉంటాడు. రండి బాబాయ్ చెప్తాను, నాకు ఒక డౌట్ ఉంది, నిజంగా కార్మికులు చనిపోయారా లేదా అని డౌట్గా ఉంది. ఎందుకంటే నేను ల్యాప్టాప్లో వాళ్ళ ఫొటోస్ని చూస్తున్నప్పుడు వాళ్ళకు పెద్దగా మొహానికి గాయాలైనట్టుగా అనిపించడం లేదు. అందరూ కూడా ఒకే విధంగా తలకి కట్లు కట్టుకొని ఉన్నారు. మరి అటువంటప్పుడు నిజంగానే వాళ్ళు చనిపోయారంటే నమ్మాలనిపించడం లేదు. ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళ ప్రవర్తన బట్టి ఏం జరుగుతుందో మనకు అర్థమవుతుంది అని చెప్పి లక్ష్మి చారుకేశాన్ని తీసుకొని కార్మికుల ఇళ్లకు వెళ్తూ ఉంటుంది. అలా ఒక్కొక్కరి ఇళ్లకు వెళ్తూ ఉండగా ముందుగా ఒకరింటికి వెళ్తుంది. లక్ష్మి చారుకేశ ఇద్దరు కూడా డోర్ కొట్టడంతో రాత్రిపూట ఆ కార్మికుడి భార్య డోర్ ఓపెన్ చేస్తుంది. ఇక ఆవిడ విధవరాల్లాగా బొట్టు తీసేసి, గాజులు తీసేసి, మెడలో మంగళసూత్రం కూడా తీసేసి లక్ష్మికి ఎదురు పడుతుంది. మీ ఆయన ప్రమాదంలో చనిపోయారు కదమ్మా, పలకరించడానికి వచ్చాము అని లక్ష్మి ఆవిడకు చెప్తూ ఉంటే రండి మేడం అంటూ లక్ష్మిని చారుకేశాను ఆవిడ లోపలికి పిలుస్తుంది.
మీ ఆయన చనిపోవడం నిజంగా చాలా బాధాకరమమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఏంటి మాకు మాయ మాటలు చెప్పి కేసు వెనక్కి తీసుకోమని అడగడానికి వచ్చారా? మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మేము కేసు వెనక్కి తీసుకోము. మాకు జరిగిన నష్టానికి మేము ఖచ్చితంగా కంపెనీలో ఎవరిని కూడా వదిలిపెట్టము అని చెప్పి ఆ కార్మికుడి భార్య అంటూ ఉంటుంది. అయ్యో అటువంటిదేమీ లేదమ్మా, మేము కేసు వెనక్కి తీసుకోమని అడగడానికి రాలేదు, ఊరికే మీతో మాట్లాడదామని వచ్చాము అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత లక్ష్మి ఇల్లంతా కూడా గమనిస్తూ ఆ కార్మికుడు కొడుకును పిలిచి, బాబు మీ నాన్నగారు చనిపోయారని బాధపడుతున్నావా అని అంటూ ఉంటే అవును అని చెప్పి ఆ బాబు అంటూ ఉంటాడు. నువ్వేం బాధపడకు బాబు, నువ్వు ఏం చదువుకోవాలన్నా సరే మేము నిన్ను చదివిస్తాము, నీకు సపోర్ట్గా ఉంటాము. పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నావని లక్ష్మి అడుగుతుంది. నేను పోలీస్ ఆఫీసర్ని అవ్వాలనుకుంటున్నాను అని ఆ బాబు అంటూ ఉంటాడు. నువ్వు ఖచ్చితంగా పోలీస్ ఆఫీసర్వి అవుతావు, బాగా చదువుకోవాలి అని లక్ష్మి అంటుంది. తర్వాత బాగా దాహంగా ఉంది, కాస్త మంచినీళ్ళు తీసుకొస్తారా అని చెప్పి లక్ష్మి అడుగుతుంది. ఇప్పుడు తీసుకువస్తానమ్మా అని చెప్పి ఆవిడ లోపలికి వెళ్ళి లక్ష్మికి వాటర్ తీసుకొచ్చి ఇస్తుంది. ఇక ఆ టైంలో లక్ష్మి ఇల్లంతా కూడా మరొకసారి గమనించి సరే అమ్మా వస్తానంటూ చారుకేశం తీసుకుని బయటకు వచ్చేస్తుంది. బాబాయ్ వాళ్ళ ఇంట్లో మీరు గమనించారా, సరుకులన్నీ కూడా చాలా నిండుగా ఉన్నాయి. కూరగాయల దగ్గర నుండి బియ్యం బస్తాల వరకు ప్రతిదీ కూడా ఎక్స్ట్రాగా ఉన్నాయి. అయినా ఆ కార్మికుడు చనిపోయిన తర్వాత అక్కడ ఉండేది తన భార్య కొడుకు, ఇద్దరు మనుషులకు అన్ని సరుకులెందుకు? పైగా కార్మికుడు చనిపోతే తన ఫోటోతో పాటు దండ వేసి కూడా ఉండాలి కదా, మరి ఆ కార్మికుడి ఫోటో దండ వేసి ఇంట్లో ఎక్కడా కనిపించడం లేదేంటి? ఏదో జరుగుతుంది బాబాయ్ అని చెప్పి లక్ష్మి అనుమానిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో చనిపోయినట్టుగా నటిస్తున్న కార్మికుడు మొహానికి ముసుగు వేసుకొని మెల్లిగా తన భార్యను కొడుకుని చూడటం కోసం అని చెప్పి డోర్ ఓపెన్ చేసుకుని రాత్రిపూట ఇంట్లోకి వెళ్తూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా లక్ష్మి చారుకేశ ఇద్దరు కూడా గమనిస్తూ ఉంటారు. బాబాయ్ ఒకసారి అటు చూసారా, ఎవరో ఒకతను ముసుగులో ఆ ఇంట్లోకి వెళ్తున్నాడు, అతనెవరో తెలుసుకోవాలి అని లక్ష్మి చారుకేశం తీసుకుని వస్తూ, ఒక్క నిమిషం బాబాయ్, నాకెందుకో అతను చనిపోయినట్టుగా నటిస్తున్న కార్మికుడే అని అనుమానం కలుగుతుంది, ఇప్పుడే నేను పోలీసులకు ఫోన్ చేస్తాను అని చెప్పి లక్ష్మి పోలీసులకు ఫోన్ చేసి త్వరగా తను చెప్పిన అడ్రస్కి రమ్మని చెప్తుంది. ఆ తర్వాత లక్ష్మి మెల్లిగా ఆ ఇంటి డోర్ కొడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆ కార్మికుడు తన భార్యను కొడుకుని పలకరిస్తూ, ఎలా ఉన్నారే, మీకు ఇక్కడ ఏం లోటు లేదు కదా సుభాష్ సార్, అంబిక మేడం మనకి ఏ లోటు రాకుండా చూసుకుంటామని హామీ ఇచ్చారు. త్వరలోనే మనకి కోటి రూపాయలు వస్తాయి. ఆ కోటి రూపాయలు వచ్చే వరకు నేను చనిపోయినట్టుగానే మీరు అందరి దృష్టిలో నటించాలి అని చెప్పి ఆ కార్మికుడు అంటూ ఉంటాడు. ఇక సడన్గా లక్ష్మి డోర్ కొడుతూ ఉండడంతో అప్పుడు ఆవిడ వచ్చి డోర్ తీస్తుంది. ఏంటండి మళ్ళీ ఎందుకు వచ్చారు అని చెప్పి కంగారు పడి అడుగుతూ ఉంటే, ఇందాక నేను నా ఫోన్ మర్చిపోయాను అని చెప్పి లక్ష్మి లోపలికి వెళ్తూ ఉంటే, లేదమ్మా మీ ఫోన్ ఇక్కడ లేదు అని చెప్పి ఆవిడ కంగారు పడుతూ వెళ్ళిపోండి అని అంటూ ఉంటే లక్ష్మి ఆవిడ్ని తోసుకుంటూ లోపలికి వచ్చి చూసేసరికి బాబుతో ఆ కార్మికుడు మాట్లాడుతూ ఉంటాడు. ఇక దాంతో అతన్ని చూసి లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అతను కూడా లక్ష్మిని చూసి భయపడిపోతూ ఉంటాడు. నువ్వు చనిపోలేదా? చనిపోయినట్టుగా నాటకం ఆడుతున్నావన్నమాట. మర్యాదగా నిజం చెప్పు, ఎవరి నీ చేత ఇదంతా చేయిస్తుంది అని లక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది. అతను లక్ష్మిని చారికేసని తోసేసి అక్కడి నుండి పారిపోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. అప్పుడే పోలీసులు అక్కడికి వచ్చి అతన్ని పట్టుకుంటారు. ఇన్స్పెక్టర్ గారు, ఇతన్ని అరెస్ట్ చేయండి, చనిపోయినట్టుగా నాటకం ఆడుతూ విహారీ గారికి బ్యాడ్ నేమ్ వచ్చేలాగా చేశాడు. ఇతనితో పాటు నాకు తెలిసి మిగతా ముగ్గురు కార్మికులు కూడా బతికే ఉండొచ్చు. ఇతన్ని ఇంట్రోగేట్ చేస్తే అసలు నిజాలు బయటపడతాయి అని లక్ష్మి అంటూ ఉంటుంది. పోలీసులు అతన్ని తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్లో ఎంక్వైరీ మొదలు పెడతారు. అతన్ని చితక్కొట్టి ఎవరిదంతా చేయించారని నిజాన్ని కక్కించడంతో అతను అంబిక పేరు చెబుతాడు. ఇక దాంతో లక్ష్మి అంబికనే ఇదంతా చేసిందన్న నిజాన్ని తెలుసుకొని ఇంటికి వచ్చి విహారీతో, విహారీ గారు మీ మీద కుట్ర చేసింది మరెవరో కాదు అంబిక అమ్మగారే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా ఇంట్లో వాళ్ళందరి ముందు అంబిక కుట్రను లక్ష్మి బయటపెట్టి, ఇప్పుడు మీరు చైర్మన్గా ఉండడానికి ఏ విధంగా కూడా అర్హురాలు కాదు, వెంటనే ఆ చైర్మన్ పదవిని విహారీ గారికి ఇచ్చేయండి, పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఆ విధంగా మళ్ళీ చైర్మన్ పదవి విహారీకి వచ్చేలాగా లక్ష్మి చేస్తుంది. అంబికను సుభాష్ని దగ్గరుండి లక్ష్మి అరెస్ట్ చేస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.